అమ్మా, నమస్తే అమ్మా. ఇప్పుడు మీరు ఇక్కడ ఈ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా మీ ఏరియాకి, సో మీరు అంతా తయారు చేస్తున్నారు. మీరు ఇక్కడ ఏం చేస్తారు? మీ పేరేంటమ్మా? మీ పేరు చెప్పు ముందు.
నా పేరు సింహాచలం సార్.
Simhachalam, very good. మా ఊర్లో ఉన్న కోవిల పేరు. నీ పేరమ్మా?
నా పేరు జ్యోతి సార్.
జ్యోతి.
నీలవేణి సార్.
నీలవేణి. మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
సార్, మేము ఇక్కడ షాపు పెట్టుకుని ఇక్కడ కాఫీ అమ్ముతాం సార్.
కాఫీ అమ్ముతున్నారా?
కాఫీ అమ్ముకొని తోట చూస్తాం సార్.
ఓకే.
అదే ఇక్కడ చెత్త ఏది తీసి అదే పడేసేసినా మేము
ప్లాస్టిక్ ఉంచం సార్.
ప్లాస్టిక్ దూరంగా ఉంటారు, మంచిది.
చాలా దూరంగా ఉంటాం.
ఇప్పుడే చూశాను, మీరు ప్లాస్టిక్ చెత్త ఏరడం చూశాను, చాలా సంతోషం. ఆ?
చిన్న ముచ్చి కవర్ సార్, అది చూడలేదు.
అవును, పర్వాలేదమ్మా, అది కూడా తీశారు కదా, అది ఇంపార్టెంట్. నేను చెప్పేది ముచ్చి కవర్ అయినా సరే వదలలేదు కదా మీరు.
సార్, మాకి ఇలాగ ఉంటేనే బాగుంటది సార్. నేచురల్‌గా ఉంటది. మాకు ఇప్పుడు ఏదైనా ఈ సిమెంట్ కానీ ఏదైనా పడని అదే పడితే సార్ మాకు బాగోదు.
మొక్క బాగోదు సార్.
అది అంటే మీకు ఇక్కడ కావాల్సింది పర్యావరణం పాడవకుండా ఇలాగ కాఫీ తోటలు ఉండాలి, ఇలాగ మంచి వాతావరణం ఉండాలి, వచ్చి ప్రజలు వచ్చి కాఫీ కొనుక్కోవాలి.
సార్. వేసవిలో అయితే ఇక్కడ చల్లదనం చాలా బాగుంటుంది.
మీరు ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషం సార్.
చాలా మంచిగా అనిపిస్తుంది సార్.
చాలా సంతోషం.
చాలా సంతోషం సార్.
మా కోసం వస్తున్నారంటే మేము
అదే సార్, మా కోసం వస్తున్నారంటే మాకు చాలా ఆనందం.
అంటే అది మా అదృష్టం అనుకోవడం అంతే సార్.
ఇన్నాళ్ళకి
అంటే మాకు ఏ ఎమ్మెల్యే గారు కూడా, అదే సీఎం గారు కూడా ఇక్కడ అడుగు పెట్టలేదు, రాలేదు కూడా సార్. అందుకనే మాకు ఇంకా సంతోషంగానే ఉంది.
రైట్. ఆయన ఇప్పుడు ఆదివాసీ కింద ఉంటాడు, ఆయన మీలో ఒక మనిషి కింద ఉంటాడు అంతే తప్ప ఆయన ఏమో నేను సీఎం అని అనుకోరు, డిప్యూటీ సీఎం అనుకోరు అది.
అలాగని మాతోను కలుపుకొని వస్తున్నారు కాబట్టి మాకు హ్యాపీగానే ఉంది sir.
Very good, very good అమ్మా. ఇప్పుడు కాసేపట్లో ఆయన వస్తారు, వచ్చినప్పుడు మీరు ఆయనకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
Welcome
welcome చెప్తాం సార్. మా తోటని చూపిస్తాం సార్.
మా కాఫీ
మీకు ఇంకేం కావాలమ్మా? మీకేం కావాలి?
ఇక్కడ కావాల్సి ఇలా నేచురల్.
మీ పర్యావరణం పాడవకూడదు.
పాడవకూడదు, ఇలా నేచురల్‌గా ఉండాలి.
నేచురల్‌గా ఉండాలి మీకు.
ఏ విధంగా డెవలప్ చేయాలన్నా ఈ చెట్లు, ఈ కాఫీ తోటలు మాకు సేడ్ అవ్వకూడదు.
Okay, right. ఇవి పాడవకుండా చేయాలి అది.
ఏదైనా.
అవును. అంటే ఇప్పుడు బోల్డు మంది వస్తున్నారు, వాళ్ళ గురించి అని చెప్పి కొట్టేసి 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 చేస్తే రోడ్డు పాడైపోద్ది కదా ఇక్కడ.
అవును సార్.
ఇది కాబట్టి మీరు
తోట పాడైద్ది, రోడ్డు పాడైపోద్ది.
పచ్చగా ఉండాలి సార్, ఇలాగే ఉండాలి. ఈ చెట్లు ఏమి తీయకుండా ఇలాగే బాగుండాలి.
మీరు ఆయన సినిమాలు చూస్తారా?
చాలా చూస్తాం.
భీమ్లా నాయక్ చూసారా?
చూసాం.
ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు? అడవి తల్లి, అడవి నాకు తల్లి లాంటిది అన్నాడు.
అవును సార్, డైలాగులు రావు సార్, చూస్తాం సార్.
రైట్ అమ్మా, రైట్ అమ్మా. All the best. మీరు బాగుండాలి, ఇలాగే మీ కాఫీ తోటలు అవి బాగుండాలి, మీకు ఉపాధి బాగుండాలి, మీ పిల్లలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు కూడా ఈ కాఫీ ఎక్స్‌పోర్ట్ చేయాలి.
అవును సార్.
ఇప్పుడు ఏంటంటే చదువుకుంటే పని అవుతుందని కాదు, చదువుకొని ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ విదేశాలకు పంపించేటట్టు, ఇంకా పెద్ద పెద్ద పనులు చేయటట్టుకి పనికొస్తుంది.
నేను రాష్ట్రపతి భవనంలో ఢిల్లీ వెళ్ళాను సార్.
Very good.
కాఫీతోనే సార్, కాఫీ గురించి సార్.
కాఫీ గురించి, వెరీ గుడ్. ఇప్పుడు అదే అరకు కాఫీ ఢిల్లీ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది సార్.
ఇంకా
మేము ప్రతి సంవత్సరం మేము వెళ్తాం సార్, ఫిబ్రవరి లేదా మార్చి. మేము ద్రౌపది ముర్ము గారు ఉన్నారు కదా, ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాం సార్ ఈసారి.
అవునమ్మా. Very good, very good. చాలా సంతోషం తల్లి సింహాచలం గారు.
సార్, సార్, మళ్ళీ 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 పవన్ కళ్యాణ్ గారు రావాలని
మేము కోరుకుంటున్నాం.
Thank you అమ్మా, thank you, thank you, thank you. అది కాదు, ఆయన బాగోవాలి, మీరు బాగోవాలి, రాష్ట్రం బాగోవాలి, అంతే, అందరూ బాగోవాలి. Thank you అమ్మా, నమస్తే, నమస్తే.